Hi friends, welcome back to potti kitchen. ఈరోజు మన కిచెన్లో మనం రెగ్యులర్గా చేసే దొండకాయ కర్రీ చేసేటప్పుడు ఇది చాలా టైం పడుతుంది, మగ్గదు అనుకున్న వాళ్ళు, ప్లస్ మనం ఈ దొండకాయ కర్రీని ఇంట్లో ఎలా చేసి పెట్టినా సరే చాలామంది తినడానికి ఇష్టపడరండి. ఈ దొండకాయ కర్రీని చాలా చాలామంది అయితే నాకు తెలిసి చాలామంది వరకు ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళ కోసం కర్రీ అనేది తొందరగా అయిపోతుంది, ప్లస్ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. చాలా చాలా సింపుల్గా చాలా తొందరగా ఎక్కడైనా పనికి వెళ్ళేటప్పుడు పది నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు. సో దానికోసం నేనైతే మూడు వందల గ్రాముల వరకు దొండకాయల్ని ఇలా ఫ్రెష్గా కడిగి తీసుకున్నానండి. ఫ్రెష్గా కడిగి తీసుకున్న దొండకాయల్ని తీసుకొని కట్ చేసుకోవాలి. సన్నటి పీసెస్లా కట్ చేసుకొని తీసుకోవాలి. మీకు ఎలా అవైలబుల్లో ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. పీసెస్ని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం అనేసి ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసి తీసుకోండి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసేసుకోవాలి. మిగిలిన దొండకాయలని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా సన్నటి పీసెస్లా కట్ చేసి తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. త్వరగా మగ్గడానికి నేనైతే ఈ ప్రాసెస్ అనేది కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే మనకి ఎక్కువ టైం లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలని కూడా యాడ్ చేసేసుకొని దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకోండి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని వన్ టూ మినిట్స్ వరకు మగ్గించి తీసుకోవాలి. ఇలా మగ్గించి తీసుకున్న దొండకాయని త్వరగా మగ్గడానికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని రెండు టమాటోస్ని కట్ చేసి తీసుకున్నాను. వీటిని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే one and half table spoon కూడా మీరు తీసుకోవచ్చు. కారం యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి.
ఇలా కలిపేసుకున్నాక దీంట్లో కొంచెం కుక్ చేసుకోవడానికి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసేసి వాటర్ అనేది దీనికంతా పట్టేటట్టుగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, నాకైతే త్రీ విజిల్స్ వచ్చేసాయి. మూత తీసి చూస్తే మనకెంతో రుచికరమైన దొండకాయ కర్రీ కుక్ అయిపోయింది. దీన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని లాస్ట్కి నేనైతే కొంచెం గరం మసాలాని, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకోండి. అంతా ఒకసారి కలుపుకుంటే ఈ మసాలా ఫ్లేవర్ లాస్ట్కి వేయడం వలన మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా యాడ్ చేసేసి మీకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన దొండకాయ కర్రీ పది నిమిషాల్లో కూడా రెడీ అయిపోతుందండి. పది నిమిషాలు కూడా పట్టదు. ఇలా చేస్తే చాలా తొందరగా ప్రిపేర్ చేయవచ్చు. ఎంతో రుచికరమైన దొండకాయ కర్రీని ఎంత త్వరగా మగ్గించుకోవడం ఎలానో తెలుసుకున్నాం కదా. సో ఈ రెసిపీని చూసి మీరు డెఫినెట్గా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన potti kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.